గుడివాడ పట్టణం 1వ వార్డులో ఎమ్మెల్యే కొడాలి నాని సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని బుధవారం నుంచి ప్రారంభించారు. నాగవరప్పాడులోని శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన ఎమ్మెల్యే కొడాలి నాని తన ప్రచారాన్ని ప్రారంభించారు. తొలుత అభిమానులు క్రేన్తో గజమాలను వేస్తూ ఎమ్మెల్యే కొడాలి నానికి వినూత్నంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కొడాలి నాని మాట్లాడుతూ అధికారం కోసం చంద్రబాబు గాడిది కాళ్ళైనా పట్టుకుంటాడని రాష్ట్రంలోని ముస్లిం, క్రిస్టియన్, హిందూ సోదరులందరికీ తెలుసునని, ఒంటరిగా పోటీ చేస్తే గెలవనని తెలిసి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి ఆయన కాళ్లు పట్టుకున్నాడని, మోడీ అమిత్ షా కోసం ఢిల్లీ 3 రోజులు పడికాపులు కాశారని, జూన్ 4 తర్వాత చంద్రబాబు పేరు తలుచుకునే వారెవరు రాష్ట్రంలో ఎవరు ఉండరని, అందితే జుట్టు లేదంటే కాళ్ళు పట్టుకునే వ్యక్తి చంద్రబాబు అని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థను అడ్డు పెట్టుకుని గెలవవలసిన అవసరం మాకు లేదని, వాలంటీర్ వ్యవస్థను తీసివేసి జన్మభూమి కమిటీ ఏర్పాటు చేసుకోవాలని చంద్రబాబు చూస్తున్నారని, ఎవరికి ఓటు వేయాలని అనుకుంటున్నారో ప్రజలకు అన్ని తెలుసునని తెలియజేశారు.
ఘన విజయంతో మళ్ళీ రావాలి సార్ మీరు. మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాం.
ఈ రాష్ట్రంలో 40 సంవత్సరాల నుంచి ఎవరితో పొత్తులు పెట్టుకుంటాడు, ఎవరో నల్ల షర్ట్లు వేసుకుని తిడతాడు, అందితే జుట్టు పట్టుకుంటాడు, అందకపోతే కాళ్ళు పట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడికి అధికారం కావాలి. ఆ అధికారం అతను ఒక్కడిగా వైసీపీ మీద పోటీ చేస్తే ఎట్టి పరిస్థితుల్లో గెలవడని అతనికి తెలుసు. కాబట్టి పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ కాళ్ళు పట్టుకున్నాడు, పవన్ కళ్యాణ్ గొంతు కోసాడు. బీజేపీని గతంలో కలిసి పోటీ చేసి అది మతత్వ పార్టీ అని చెప్పాడు, దానివలన ముస్లింలు ఇబ్బంది పడుతున్నారని చెప్పాడు, ఆ పార్టీతో పొత్తు పెట్టుకుని నేను తప్పు చేశానని చెప్పాడు. మళ్ళీ ఈరోజు ఢిల్లీ వెళ్ళి పవన్ కళ్యాణ్ చంద్రబాబు 3 రోజులు పడిగాపులు పడి అక్కడ అమిత్ షా గారు చెప్పినటువంటి 6 పార్లమెంట్లు 10 అసెంబ్లీలు అడిగిన కిక్కురు మనకుండా ఇచ్చి ఈ నెల్లు అక్కడ దెబ్బి మొహం వేసుకుని అడుగు తినేవాళ్ళగా అక్కడ కూర్చుని పొత్తు పెట్టుకుని వచ్చి బీజేపీ ఎవరు అడిగారు? మోడీ గారు అడిగారు, అమిత్ షా అడిగాడు చంద్రబాబుని, బాబు గారు బాబు గారు పొత్తు పెట్టుకుందామని.
ఇవన్నీ సొల్లు కబుర్లు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మైనార్టీస్కి తెలుసు, క్రైస్తవులకి తెలుసు, హిందువులకి తెలుసు. చంద్రబాబుకి దేవుడి మీద నమ్మకం లేదని, ఏ మతాన్ని కూడా గౌరవించడని, ఏ కులాన్ని కూడా గౌరవించడని, అతని అధికారం అనేటువంటి కులాన్ని తప్పించి దానికోసం గాడిద కాళ్ళైనా పట్టుకుంటాడు, లేకపోతే ఏ అడ్డమైనటువంటి గడ్డి కరవటాకు కూడా వెనకాడినటువంటి నీచుడు నికృష్టుడు చంద్రబాబు అని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లిమ్స్కి తెలుసు, క్రైస్తవులకి తెలుసు, హిందువులకి తెలుసు, అందరికీ తెలుసు. ఆ తెలుగు తమ్ముళ్ళకేమో ఆయన వెనకాల తిరుగుతున్నటువంటి ఆ పనికిరానటువంటి 10 మందికి తప్పించి అందరికీ తెలుసు.
వాలంటీర్లు చూసి టీడీపీ పార్టీ వాళ్ళు భయపడుతున్నారు ఎందుకు సార్? వాళ్ళని స్లీపర్ సెల్స్ అంటున్నారు, నక్సలైట్లు అంటున్నారు.
ఇప్పుడు జనరల్గా ఏంటంటే వాలంటీర్లు 5 సంవత్సరాల నుంచి ప్రజలతో కలిసి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతి అవసరాన్ని తీర్చినటువంటి వ్యక్తుల్లో వాలంటీర్లు ఉన్నారు. వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటారు. వాలంటీర్లను నియమించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తే కొంత ఓటు వైసీపీకి మళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ మీద దుష్ప్రచారం చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆడాళ్ళని వాలంటీర్లు వస్తే తలుపులు తీయమాకండి, వాలంటీర్లు మహిళల్ని ట్రాప్ చేసి విదేశాలకు అమ్మేస్తున్నారని చెప్పి రకరకాలుగా ప్రజలను భయపెట్టే ప్రయత్నం చేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు అంటే మూటలు మోసే ఉద్యోగం, కుండలు కడిగే ఉద్యోగం, వాళ్ళ ఉద్యోగాలు అయ్యి.
గుడివాడ 32వ వార్డులో కూటమి పార్టీల అభ్యర్థి వెనిగండ్ల రాము పర్యటించారు. పార్టీ శ్రేణులతో కలిసి భారీ ర్యాలీగా వార్డులో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించారు. తమ సమస్యల్ని పరిష్కరించేవారు లేరంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఓట్ల రాజకీయం తప్ప గుడివాడ ఎమ్మెల్యేకు ప్రజల సమస్యలు పట్టవని అన్నారు. 5 ఏళ్లలో వైకాపా ప్రభుత్వం ఏం చేయలేదని ప్రజలు చెబుతున్నారని, ప్రజల అవసరాలకు తీర్చలేని ప్రభుత్వం మనకెందుకని తెలిపారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చంద్రబాబు స్పష్టంగా చెప్పారని, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పించడమే కాక వారి జీతాలు రెట్టింపు చేస్తామని చంద్రబాబు ప్రకటించారు.
ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం తరఫున మేము ఇప్పుడు ఇక్కడ 32వ వార్డులో పర్యటించడం జరుగుతుంది. ఈ వార్డులో కూడా ఎక్కడ చూసినా కానీ అన్ని వార్డులాగాను అన్ని గ్రామాల్లాగాను ఇక్కడ కూడా ఎన్నో సమస్యలు, అసలు తట్టుకోలేని సమస్యలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ ఎక్కడా ఇది లేదు.
అసలు ఇవి డ్రైనేజ్ వ్యవస్థ అయితే దారుణమైన పరిస్థితిలో ఉంది. చాలా రోడ్లు ఇంకా ఆగిపోయి ఉన్నాయి. ఇంకా ఎప్పుడో వేసిన రోడ్లు తెలుగుదేశం ప్రభుత్వంలో మొత్తం నియోజకవర్గం మొత్తం తిరిగినా కానీ ఏ రోడ్డు వేసినా కానీ తెలుగుదేశం ప్రభుత్వం వేసింది అనేది, ప్రభుత్వంలో వేసింది అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అప్పటి నుంచి వేసింది లేదు. అలాగే మంచినీళ్ళకైతే చెప్పలేని కష్టాలు జనాలకి. మంచినీళ్ళు అయితే కనుక దారుణంగా ఉన్నాయి. నిన్నే చూసాం తమిళ గ్రామంలో కూడా పసుపు పచ్చడి నీళ్ళు, ఆకుపచ్చటి నీళ్ళు. రోజు సమస్యలు తెలియజేయడానికి వచ్చే పీపుల్ ప్రజల కళ్ళలో కన్నీళ్ళు ఉన్నాయి. ఇంత దారుణమైన వ్యవస్థను నువ్వు తయారు చేసి నువ్వు ఇంకా బాగు చేశానని అబద్ధపు బతుకుతున్నావు. నిజంగా మీరు అసలు ఏది చెప్పినా పొద్దున్న వేసిన కాడి నుంచి ఏది చెప్పినా అబద్ధమే. ఎంత అన్నాళ్ళు ఇంకా అబద్ధాలు చెబుతావు? అసలు ఈ గుడివాడలో జనాలు నమ్మకూడని వ్యక్తి ఏదో ఉన్నారంటే ఏ మొట్టమొదటికి వచ్చేది కొడాలి నాని. ఏది చెప్పిన ఏ ఒక్కటి చేయడు. ఏ జనాలకు సమాధానం, జనాలకి ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పుకుంటానికి ఒక ప్లేస్ లేదు. ఆఫీస్కి వెళ్తే క్యాంప్ ఆఫీస్ అంటే, క్యాంప్ ఆఫీస్కి వెళ్తే ఏం చేయాలో తెలియదు. షర్ట్ ఆఫీస్ అంటే షర్ట్ ఆఫీస్కి వెళ్తే ఎవడున్నాడో తెలియదు. క్యాంప్ ఆఫీస్లో జనాలను ఎక్కిరెత్తున జయంగా.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి శ్రీను అనే కరపత్రాన్ని టీడీపీ రాష్ట్ర వాణిజ్య విభాగం అధ్యక్షులు డుండి రాకేష్ విడుదల చేశారు. ఈ సందర్భంగా డూండి రాకేష్ మాట్లాడారు. విజయవాడ వెస్టులో ఉండవలసిన చెత్తను తీసుకువచ్చి జగన్ సెంట్రల్లో వేశారని, వెల్లంపల్లి సెంట్రల్ నియోజకవర్గంలో ఆర్యవైశ్యులకు చేసిన ద్రోహాన్ని ఈ రోజు కరపత్రం రూపంలో విడుదల చేశామని తెలిపారు. వెల్లంపల్లి మేము విడుదల చేసిన 10 అంశాలపై సమాధానం చెప్పాలని తెలిపారు. మేము విడుదల చేసిన కరపత్రాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తామని తెలిపారు. హిందూ వ్యతిరేకి ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి అని రాబోయే రోజుల్లో సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారని, ఇప్పటికైనా వెల్లంపల్లి నిజాలు మాట్లాడకపోతే నువ్వెక్కడ ప్రచారానికి వస్తే అక్కడికి వచ్చి ఈ కరపత్రాలను పంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఆర్యవైశ్యులు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి, ఆర్యవైశ్య ద్రోహి. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో పక్క నియోజకవర్గం అంటే మా నియోజకవర్గం అయిన విజయవాడ వెస్ట్ నుంచి ఇక్కడికి ఒక ట్రక్ చెత్త వచ్చి పడ్డది. ఆ చెత్త ఎవరో అందరికీ తెలుసు, ఆర్యవైశ్య ద్రోహి వెల్లంపల్లి సీను. ఈ చెత్త వ్యక్తి, ఈ చెత్త విజయవాడ వెస్టులో దేనికి పనికిరాని ఈ చెత్త ఏ వర్గానికి న్యాయం చేయలేని ఈ చెత్త ఈ రోజు వారి పార్టీ తీసుకొచ్చి సెంట్రల్ నియోజకవర్గంలో ఈ ట్రక్కు పనికిరాని చెత్తని సెంట్రల్ నియోజకవర్గంలో వేసింది. అటువంటి ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ ప్రచారం చేసుకోండి, ఓట్లు అడగండి, నీకేం కావాలో మాట్లాడుకోమను, తప్పు లేదు. ఏమి చెయ్యకుండా, అసలు న్యాయమే చెయ్యకుండా వర్గాన్ని ఇబ్బంది పెట్టిందే కాక ఇక్కడికి వచ్చి బోండవని కుళ్ళిపోయింది. ఆ మంచి నువ్వు చెబితే ఎక్కడికి రమ్మన్నా వస్తావు. లేని పక్షాన ఇక నుంచి 2 రోజులే సమయం, ఇంకెక్కడన్నా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడితే నువ్వు ఎక్కడ ప్రచారానికి వస్తే అక్కడికే మేము కూడా వస్తాం. నువ్వు ఎలా ప్రచారం చేస్తావో చూస్తావు, సెంట్రల్ నియోజకవర్గంలో నువ్వు ఎలా అడుగేస్తావో చూస్తావు. ముందే చెప్తున్నా, ఇది హెచ్చరిక కాదు, నీకు క్లియర్ గా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, చాలా క్లియర్ గా చెప్తున్నావు. ఎలక్షన్ కమిషన్ వారు కూడా దీన్ని గమనించాలి. నోటికి ఇష్టం వచ్చినట్టు అన్పార్లమెంటరీ వర్డ్స్ మాట్లాడుతూ చేసే అతన్ని అనర్హుడుగా ప్రకటించాలి. వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ఎలక్షన్ కి పనికిరాని అనర్హుడుగా ప్రకటించాలి. ఎలక్షన్ కమిషన్ కూడా దీన్ని నిలబెట్టాలి. ఓటు అడుక్కో, 10 దాకా దిగు, నీ మీద సానుభూతున్నా చేతగాని వ్యక్తులు మీరు. ఆ మాత్రం లేని కాడికి నీకు పదవి ఉంటే ఎంత, లేకపోతే ఎంత, ఇలా అనేక అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మిత్రులు చెప్తా ఉంటారు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, వెల్లంపల్లి నోరు అదుపులో పెట్టుకో. నోరు కనుక అదుపులో పెట్టుకోకుండా నీ తొత్తులతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రెస్ మీట్లు కాదు, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడికే వస్తావు, గుర్తుపెట్టుకో. ఎక్కడ ఉంటే అక్కడికే వస్తావు, అక్కడే తేల్చుకుంటామని మరోసారి తెలియజేస్తా ఉన్నా.
రాజకీయ పార్టీలు అభ్యర్థులు ఇంటింటా ప్రచారం చేయాలంటే ముందస్తు అనుమతులు తీసుకోవాలని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ పి రంజిత్ బాషా చెప్పారు. గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల నాయకులతో బుధవారం స్థానిక కలెక్టరేట్లోని తన ఛాంబర్లో ఆయన సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందువలన ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలు తప్పనిసరిగా అనుసరించాల్సి ఉంటుందని జిల్లా ఎన్నికల అధికారి స్పష్టం చేశారు. అభ్యర్థులు తమ ప్రచారానికి సంబంధించిన షెడ్యూల్ను రిటర్నింగ్ అధికారికి సమర్పించాలని తెలిపారు. జిల్లా స్థాయి నాయకులు జిల్లా వ్యాప్తంగా ప్రచారాలు చేయాల్సి ఉంటే జిల్లా ఎన్నికల అధికారి వద్ద దరఖాస్తులు చేసుకోవాలని అన్నారు. ప్రచారానికి సంబంధించిన వాహనాలు, హెలికాప్టర్ అనుమతులు, ఎయిర్ బెలూన్స్ కు జిల్లా ఎన్నికల అధికారి అనుమతిస్తారని వివరించారు. నేరుగా లేదా ఆన్లైన్లో సువిధ యాప్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. నియోజక స్థాయిలో ప్రచారాలు వాటి అనుమతుల కొరకు సంబంధిత ఆర్వోలకు దరఖాస్తు చేసుకోవచ్చని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, సిపిఓ శ్రీనివాసరావు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు సీతారామయ్య, భాజపా నాయకులు కెవి రామకృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు డి రవి, వైసీపీ నాయకులు I Malyadri, TDP నాయకులు షేక్ మహమ్మద్ గౌస్ తదితరులు పాల్గొన్నారు.
Police department per day 100 rupees ఎంతో ఉందండి. సో ఈ విధంగా మీరు వెహికల్ కానీ దేనికైనా పర్మిషన్ అప్లై చేసే ముందు ఒకసారి కన్సల్ట్ ఆర్ఓ మీరు కన్సల్ట్ కానీ, మా ఆఫీస్ ఉంటే డిఆర్ఓ కానీ మీరు కన్సల్ట్ అవుతే మీకు డీటెయిల్స్ చెప్తారు. అంటే అప్లికేషన్తో పాటు ఏమేమి పెట్టాలని. సో అప్లికేషన్ ఫర్ హెలికాప్టర్కి అప్లికేషన్స్, అప్లికేషన్ ఎయిర్ బెలూన్స్కి ఏం పెట్టాలి, టెంటేటివ్ ఎక్స్పెండిచర్ ఇవ్వాలి, అలాగే వెహికల్ పర్మిషన్కి అయితే రిసిప్ట్ ఇప్పుడు ఇస్తారు. ఇది ఒక కాపీ అందరికి ఇవ్వండి.
సో వీటితో పాటు అడిషనల్గా లౌడ్ స్పీకర్స్ ఏదైనా మీరు యూజ్ చేస్తూ ఉంటే దానికి కూడా మీకు పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఎనీ మీ సేవా సెంటర్స్, మీ సేవా సెంటర్లో చలానా కట్టేసి ఈ అమౌంట్ మీరు ఇవ్వాల్సి వచ్చింది. సో అప్లికేషన్తో పాటు డాక్యుమెంట్స్ ఏమేమి కావాలో ఒకసారి మీరు కన్సర్న్ ఆఫీసర్స్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో అడిగిన తర్వాత డీటెయిల్స్ తీసుకొని అప్లై చేస్తే తొందరగా అవుతుంది, ఈజీగా అవుతుంది. సో పర్మిషన్స్ అన్ని మీరు సువిధాలో పెట్టుకోవచ్చు, లేదు డైరెక్ట్గా మాన్యువల్గా ఇచ్చినా ఓకే, బట్ సువిధాలో పెట్టుకుంటే ఆన్లైన్లో ఉంటుంది, రికార్డెడ్గా ఉంటుంది. Okay, so this is about permissions. ఇప్పుడు మీకు ఫర్దర్గా మీ పర్చూరు లాస్ట్ టైం మీరు అడిగారు కదా, 100 ఈవీఎం షిఫ్టింగ్కి పర్మిషన్ వచ్చింది స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి. అంటే మీకు కూడా చెప్పాలి, జెడ్పీటీసీ ఎలక్షన్స్ కోసం ఒక 100 ఈవీఎంలు ఈవీఎం చేత చేయాలి అనే ఉద్దేశంతో మామూలుగా బ్యాలెట్ పేపర్ జరుగుతుంది. సో 100 ఈవీఎంస్ ఇప్పుడు మనకి అక్కడే మనకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మళ్ళీ అవి రెండు కలవకూడదు కాబట్టి ఆ మోడల్ వేరు, ఈ మోడల్ వేరు, షిఫ్ట్ చేయడానికి ఏర్పాటు చేస్తాను. అది కూడా ఒక నోటీస్ పొలిటికల్ పార్టీస్కి ఇవ్వాలని చూడండి. I don't know mandatory amount, ఒకసారి చూసుకొని చేయమని చెప్పండి బాపట్ల ఆర్డీఓ గారికి. Is the RO. Okay, so this is regarding shifting. So remaining things ఏమైనా ఉన్నాయా మీ దగ్గర నుంచి మీరు చెప్పాల్సిన పర్మిషన్స్?
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం రామాపురం, కటారివారిపాలెం తీర ప్రాంత గ్రామాలలో జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019లో ఇక్కడ కొంతమందిపై కేసులు పెట్టి రిమాండ్కి పంపడం జరిగిందని, అతి త్వరలో జరగనున్న ఎన్నికల్లో అందరూ స్వేచ్ఛగా తమ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. ఏదైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ సందర్భంగా రెండు గ్రామాలలో ప్రత్యేక భద్రతా బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్, 1వ, 2వ గ్రామీణ సిఐలు శేషగిరిరావు, సోమశేఖరరావు, నిమ్మగడ్డ సత్యనారాయణ, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
అక్కడ అటువైపు ఒకటి ఉంది సార్, ఇక్కడ ఒకటి ఉంది సార్. ముందు పెద్ద గ్రూప్తో మాట్లాడుకోవాలి.
Chirala 1 town inspector, 2 town inspector, SI Epurupalem, అందరు గ్రామ పెద్దలకి అందరికీ ప్రజలకి అందరికీ నమస్కారం. సో ఈరోజు రామాపురం గ్రామంలో ముందస్తు చర్యలు భాగంగా ఈరోజు ఈ పోలీస్ కవాత్ నిర్మించడం జరిగింది. సో వచ్చే నెలలో మనకి ఎన్నికలు వస్తున్నాయి. సో ఎన్నికలు ప్రశాంతమైన వాతావరణంలో జరగాలి, ఏమి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా పీస్ఫుల్గా జరగాలని ఉద్దేశంతో ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్మించడం జరిగింది. సో మీరు గమనించి ఉంటారు, ఇక్కడ ఈ ఫ్లాగ్ మార్చ్ కోసము మన లోకల్ పోలీస్ కాకుండా, మన సివిల్ పోలీస్ కాకుండా బిఎస్ఎఫ్ కంపెనీ కూడా రావడం జరిగింది. వీళ్ళు బార్డర్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో ఎన్నికలు ఆడాలని ఈరోజు వచ్చాము. మళ్ళీ అట్లాంటి జరగకూడదు, మన గ్రామం ప్రశాంతంగా ఉండాలి, మన గ్రామంలో ఏమి ఇబ్బంది రాకూడదని ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు ఏదైతే అప్పుడు కేసులు పెట్టామో అన్ని కేసులు క్లోజ్ చేసే విధంగా మేము మా సైడ్ నుంచి ప్రయత్నిస్తున్నాము. సో ఆల్మోస్ట్ అన్ని కేసులు క్లోజ్ చేస్తాము, రాబోయే రోజులు అన్ని కేసులు క్లోజ్ చేస్తాము. కానీ మళ్ళీ ఈ గ్రామంలో మళ్ళీ ఏమైనా గొడవ జరిగితే చిన్నదైనా కూడా మళ్ళీ మేము ఆ కేసులు మళ్ళీ తేరాల్సి వస్తుంది. సో దయచేసి మీరు ఇట్లాంటి సంఘటన ఎక్కడ కూడా మళ్ళీ ఈ గ్రామంలో జరగకూడదు. అది మీరు దయచేసి మీరు అన్ని.
Saint Ann's College of Engineering and Technology చీరాలలో employees provident fund వారిచే నిధి ఆప్కే నికిత్ 2.0ను నిర్వహించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుడు లక్ష్మణరావు తెలిపారు. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ వారిచే నిధి ఆప్కే నికిత్ 2.0 కళాశాలలో నిర్వహించారని ప్రధాన అధ్యాపకులు డాక్టర్ మోయిదా వేణుగోపాలరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో PF commissioner Satish Kumar, Ongole enforcement officer CM Sammaiah, Guntur మరియు గుంటూరు ఈపీఎఫ్ ఆఫీస్ సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రతి నెల 27వ తారీఖున జరిగే నిధి ఆప్కే నికిత్ 2.0 కార్యక్రమం ద్వారా చందాదారుల సమస్యల పరిష్కారానికే అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పిఎఫ్ చందాదారుల సమస్యలు, వారి సందేహాలకు సలహాలు మరియు ఫిర్యాదుల్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో వివిధ విభాగాధిపతులు, అధ్యాపకులు మరియు అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
మాచర్ల మండలం చింతాల తండాలో ఈ నెల 28న నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు పర్యటనను విజయవంతం చేయాలని మాచర్ల మండల టీడీపీ అధ్యక్షుడు నేరేటి వీరాస్వామి యాదవ్ కోరారు. విజయపురి సౌత్ లో ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు బంజారాల సమస్యల పరిష్కారం కోసం వారితో ప్రత్యేకంగా సమావేశం కానున్నట్లు తెలిపారు. టీడీపీ కార్యకర్తలు, ప్రజలు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగు యువత కార్యదర్శి రామిశెట్టి సాయితరావు, విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షులు బొల్లా వెంకటేశ్వర్లు చౌదరి, జనసేన అధ్యక్షులు రాహుల్, ఆడెపు కోటయ్య, ఎరిపల్లి వెంకటేశ్వర్లు, మైలపల్లి అప్పలరాజు, వస్తుపూరి శ్రీరామమూర్తి, కట్టారాజు తదితరులు పాల్గొన్నారు.
నర్సాపేట పార్లమెంటు సభ్యుడు లావు కృష్ణదేవరాయలు చింతలతండ గ్రామానికి వచ్చేస్తున్నారు. వారితో పాటు మాచర్ల ఇన్ఛార్జి గారు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు కూడా వచ్చేస్తున్నారు. కనుక ఇది గిరిజన ఆత్మీయ సమావేశం జరుగుతున్నది. ఈ సమావేశానికి మాచర్ల మండలంలోనే ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు, నాయకులు వచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి.
ముందుగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు హృదయపూర్వక ధన్యవాదాలు. 28వ తారీఖున మన నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ లావు కృష్ణదేవరాయలు, అలాగే మన మాచర్ల ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మన చింతతండ గ్రామానికి ఇచ్చేస్తున్నారు. గిరిజన ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసిన ఇద్దరికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే గిరిజన సమస్యలు మన లావు కృష్ణదేవరాయలు తెలుసుకొని ఈ గిరిజనులందరికీ గిరిజనులందరికీ సమన్యాయం చేయాలని ఒక సంకల్పంతో రేపు 28వ తారీఖు ఇచ్చేస్తున్నారు. కావున మండలంలో ఉన్న ప్రతి ఒక్కరి కార్యకర్త నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసిందిగా కోరుచున్నాము.
పల్నాడు జిల్లా కారంపూడి మండలంలో దళితుల ఆత్మ గౌరవ సభలో ఉమ్మడి మాచర్ల నియోజకవర్గం అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కారంపూడి 2 టౌన్లోని ఇందిరమ్మ కాలనీలో జరిగిన దళిత ఆత్మ గౌరవ సభ మరియు దళిత వాడకు చెందిన 40 కుటుంబాల వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి టీడీపీ పార్టీలో చేరటం జరిగిందని, వారిని పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించడం జరిగిందని మాచర్ల నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి జూలకంటి బ్రహ్మానందరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా టీడీపీ నాయకులు మరియు Karampudi ex vice MPP Karuna Amara Saidarao, దళిత నాయకులు, కారంపూడి మండల మరియు పట్టణ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క సమావేశం మాలల యొక్క ఆత్మ గౌరవ సభ మనం నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క సభకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారికి.
పేదవాణ్ణి మరి సమాజంలో ముందుకు తీసుకుపోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఈ రాష్ట్రంలో ఒక IT విప్లవానికి నాంది పలికారు. 220 పైగా ఇంజనీరింగ్ కళాశాలలు తీసుకొని వచ్చి ఈరోజు మన బిడ్డలందరూ అందని ఇంజనీరింగ్ విద్యని మరి మీ దగ్గరకు తీసుకొచ్చి ఈరోజు మీ బిడ్డలు ఇంజనీరింగ్ చదువుకొని తద్వారా దేశ విదేశాల్లో ఉద్యోగాలు చేస్తూ కుటుంబానికి మరి ఆసరగా నిలబడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం, దూరదృష్టి. సమాజాన్ని ఎప్పుడూ కూడా భావోద్వేగాలతోటో ఉత్తుత్తి మాటలతోటో రంజింపజేసి పబ్బం గడుపుకుందామన్న ఆలోచన తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ చేయలేదు. అన్నగారు ఆ రోజు ఏదైతే అన్నారో సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని, అదే సిద్ధాంతానికి కట్టుబడి ఈనాటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ అధికార పక్షంలో ఈ రాష్ట్ర ప్రజల స్వేచ్ఛ కోసం ఆయన పోరాటం చేస్తా ఉంటే ఆయన్ని అనేక ఇబ్బందులు పెట్టారు. చివరికి ఆయన బాబు గారి అరెస్ట్ సందర్భంలో వచ్చి జైలుకు వచ్చి ఈ రాష్ట్రంలో దుర్మార్గపు పరిపాలన అంతం చేయాలనే ఏకైక లక్ష్యంతో రాజకీయ ప్రయోజనాల్ని పక్కన పెట్టి ఆ రోజు భుజం భుజం కలిపారు. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు బీజేపీతో కూడా తెలుగుదేశం జనసేన పార్టీలు మరి చేతులు కలిపాయి అంటే ఇక్కడ రెండు లక్ష్యాలు. ఒకటి, ఈ రాష్ట్రంలో దుర్మార్గపు పరిపాలన అంతం చేయాలి. రెండవది, ఈ రాష్ట్రాన్ని ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్
పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలోని గాంధీబొమ్మ సెంటర్లో గల ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద సాయిబాలాజీ జ్యువెలరీ ఏచూరి సత్యనారాయణ జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యులు పులిహోర 200 లీటర్ల మజ్జిగను వాసవి సేవ చలివేంద్రం వద్ద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా Vasavi club additional governor Bavirisetti Ramarao, Piduguralla Aryavysya సంఘం నాయకులు ముచ్చర్ల రాముడు, గోల్డ్ అసోసియేషన్ అధ్యక్షులు కొలిశెట్టి మల్లికార్జునరావు, ఎన్ సాంబశివరావు, చిట్టిప్రోలు పూర్ణచంద్రరావు, ఆతుకూరి కృష్ణారావు, మిత్తింటి అజయ్, వల్లంపోట్ల నరేషు, తడికమల్ల జయరాం తదితరులు పాల్గొని ఈ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.